విష్ణువు వాహనమైన గరుత్మంతుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? కశ్యపు మహర్షి తన భార్యలైన కదురు మరియు వినుత గుణగణాలు మెచ్చి మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. అప్పుడు కదురు, నాకు 1000 మంది శక్తివంతమైన కుమారులు కావాలి స్వామి అని అడుగుతోంది. కాని వినుత, నాకు మాత్రం కదురు కుమారుల కన్నా బలవంతులైన ఇద్దరు కుమారులు ఇవ్వండి స్వామి అని అడుగుతోంది. అది విన్న కశ్యపుడు కదురుకి 1000 గుడ్లు, వినుతకు 2 గుడ్లు ఇస్తాడు. కాలం గడిచింది. కదురుకి 1000 సర్పాలు జన్మించాయి. కాని వినుతకు ఇచ్చిన గుడ్లల్లో ఏమాత్రం చలనం ఉండదు. అది ఓర్వలేని వినుత ఒక గుడ్డును పగలగొట్టేస్తుంది. ఆ గుడ్డు నుంచి అరుణుడు జన్మిస్తాడు. కాని అతని శరీరం పూర్తిగా ఏర్పడలేదు. అరుణుడు బాధతో వాళ్ళమ్మను శపిస్తాడు. అమ్మా, నేను పూర్తిగా ఏర్పడకుండానే నా గుడ్డును పగలగొట్టేశావు. నువ్వు నీ సవితి అయిన కదురుకి బానిసలా మారతావు. కాని ఒకటి గమనించు, నీ రెండో గుడ్డు పూర్తి స్థాయిలో మలచిన తర్వాత ఆ గుడ్డు నుంచి పుట్టే శిశువు నీ బానిసత్వాన్ని అంతం చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వినుత రెండో గుడ్డు పగిలింది. ఆ గుడ్డు నుంచి గరుత్మంతుడు జన్మిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.